ysr pension లబ్ధిదారులను నిండా ముంచిన రాష్ట్ర ప్రభుత్వం. ఏ నెల పింఛను ఆ నెలనే తీసుకోవాలి. గత తెదేపా ప్రభుత్వ హయాంలో పింఛనుదారులు ఏ కారణంగానైనా ఒక నెల కానీ రెండు నెలలు కానీ పింఛను తీసుకోకపోతే తర్వాత నెలలో కలిపి ఇచ్చేవారు. కానీ జగన్ ఏ నెల పింఛను ఆ నెల మాత్రమే తీసుకోవాలనే నిబంధన పెట్టాడు. ఒక నెల పింఛను తీసుకోకపోతే మరుసటి నెలలో పాత పెన్షన్ ఇవ్వరు. ఇతర ప్రాంతాలకు కూలీ, అత్యవసర పనులు, శుభకార్యాలకు వెళ్ళేవారు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ఈ నిబంధనల కారణంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాలంటీర్లు ఆయా ప్రాంతాలకు వెళ్ళి ఇస్తున్నారని గుర్తించిన ప్రభుత్వం ఆ వెసులుబాటును తీసేసింది. ప్రతి నెల నాలుగో నాలుగు వేల నుంచి ఐదు వేల వరకు పింఛన్లు తొలగిస్తూ లబ్ధిదారులు పొట్టగొడుతూ ఉన్నారు. ఇలా మూడు మూడు అంటే మూడు నెలలు వరుసగా పింఛను సొమ్ము తీసుకోకపోతే దాసాకుతో దాదాపుగా రెండు పాయింట్ ఎనిమిది లక్షల మంది పెన్షన్లను కూడా ఇక్కడ తెగ్గోశారు, అంటే తీసేశారు. సో ఈ విధంగా ఇంటింటికి తీసుకురావడం బాగానే ఉంది పెన్షన్ల పంపిణీ. కానీ ఒక నెల తీసుకోకపోతే తర్వాత నెల అదైతే ఇవ్వట్లేదు. నెక్స్ట్ ఏమో మూడు నెలలు వరుసగా తీసుకోకపోతే పెన్షన్లు అయితే తొలగిస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి పెన్షన్ లబ్ధిదారులు అయితే వాపోతున్నారన్నమాట. సో మరి మీరు కూడా ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పెన్షన్కి సంబంధించి అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపంలో అందిస్తాను.